Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్నటి నిన్న వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట. మధ్యాహ్నం ఇంకా ఇక్కడైతే నేను బిర్యానీ అంటే సింపుల్గా బిర్యానీ రైస్ అయితే చేస్తున్నాను కుక్కర్లో. కొంచెం బాగా రుచిగా తినాలనిపించి అయితే చేస్తూ ఉన్నానండి. ఇక్కడ సింపుల్గా అయిపోతుంది, మళ్ళీ కర్రీ చేయాల్సిన పని లేదు కదా అనేసి ఇక్కడ వెజిటబుల్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఫస్ట్ అయితే ఒక ఇంచు అల్లం ముక్క అయితే తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే ఒక మూడు పెద్దవి వెల్లుల్లిపాయలు, ఒక ఆరు చిన్న వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. మొత్తం క్వాంటిటీ పరంగా అయితే ఒక ఆరు పెద్ద ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇదిగోండి ఆనియన్స్, ఆనియన్స్ ఒక రెండు మీడియం సైజు అయితే తీసుకున్నాను. తీసుకొని వీటిని మంచిగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నామంటే మనకి మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, నేను ఇది ఈ మసాలా ప్రిపేర్ చేసుకోకముందే బియ్యం అయితే నానబెట్టేసాను. ఒకటిన్నర గ్లాస్ అయితే నానబెట్టేసుకున్నానండి. అవి నానితే బాగా మెత్తగా ఉడుకుతుంది అనమాట రైస్ అనేది, మనకు డైజెషన్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుందన్నమాట. అందుకనేసి మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్నా కూడా మెత్తగా ఉడికితే బాగుంటుంది కదా. ముందు నేను వంట ఏది చేసినా కూడా మా ఆయన్ని దృష్టిలో పెట్టుకునే చేస్తానండి. బిర్యానీ అంటే కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది, పొడి పొడిగా ఉండాలి, అది కొంచెం మెత్తగా లేకుండా కొంచెం మనకి బియ్యంగా బియ్యంగానే ఉన్నట్టు ఉంటుంది. మామూలుగా అయితే డైజెషన్ అవ్వని వాళ్ళకైతే మాత్రం చాలా ఇబ్బంది కదా. నేను మా ఆయన్ని దృష్టిలో పెట్టుకొని అయితే నేను ఏ రెసిపీ అయినా కూడా నేను చేస్తూ ఉంటాను. ఒక ఉప్పు కారం విషయంలో కానీ ఏ విషయంలో కూడా సరే అలా అనమాట. బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా పేస్ట్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను కదా, పచ్చిమిర్చి పేస్టు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి కుక్కర్ పెట్టేసి ఇదిగోండి ఇంకా వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకున్నామంటే మనకు రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మసాలాలు కూడా మనం బిర్యానీలో వేసుకునే మసాలాలు అంటే చెక్క, లవంగాలు, షాజీరా, అలాగే సోంపు ఇవన్నీ వేస్తానండి నేనైతే మాత్రం. మరాఠీ మొగ్గ ఇవన్నీ వేస్తాను, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, ఇంకా బాకు పువ్వు, దాన్ని నల్ల పువ్వు అంటారనమాట. బాకు పువ్వు నల్లది కాదు, ఏదో బాకు పువ్వు అంటారు. నేను సెర్చ్ చేశాను అనమాట దాన్ని. ఇంకా అది ఇంకా అలాగే యాలకులు ఇవన్నీ తీసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఈలోపు కుక్కర్ పెట్టేసి ఇదిగోండి సగం అయితే కట్ చేసేసాను. ఇంకా కుక్కరు హీట్ అయిపోయిందనమాట. హీట్ అయిన తర్వాత కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే తీసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇంకా మిగతా ఇదిగోండి క్యారెట్, బీన్స్ అయితే ఇక్కడ ఉలిసి పెట్టేస్తూ ఉన్నాను. అవి కొంచెం ఎక్కువగా లావుగా ఉంటే తినరండి, పక్కన పెట్టేస్తారనమాట. మా ఆయనే ఫస్ట్ తినకుండా పక్కన పెట్టేస్తాడు. అందుకనేసి ఆలుగడ్డలు సన్నగా కట్ చేసేసాను. మామూలుగా అయితే బిర్యానీ అంటే కొంచెం లావుగానే కట్ చేసుకుంటారు. నేనేంటంటే ఇక్కడ కొంచెం మీడియం సైజుగా కట్ చేసేసాను. కట్ చేసేసి ఇదిగోండి ఇంకా ఈలోపు మనకి నెయ్యి ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిపోయింది కదా. ఆ తర్వాత హోల్ గరం మసాలా అవన్నీ వేసేసాను. మొత్తం బిర్యానీ మసాలాలు వేసేసి అవి కూడా ఒక వన్ మినిట్ ఆయిల్ బాగా కాగిపోయింది కదా, వెంటనే మాడిపోతాయి అన్నమాట. అందుకని కొద్దిగా అట్లా ఆ కుక్కర్ని అట్లా ఊపి మనం పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అల్లం, పచ్చిమిర్చి, ఆనియను పేస్ట్ అయితే వేసేసాను. అల్లం వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి అంతేనండి. ఇవి మనం కట్ చేసి వేసుకున్నామంటే రైస్లో మనకు తేలుతూ ఉంటాయి. కొంతమందికి ఇష్టం ఉండదు అనమాట, కొంతమందికి అయితే ఇష్టము, మాకైతే అస్సలు ఇష్టం ఉండదండి అట్లా కనిపిస్తూ ఉంటే. రైస్లో కలిసిపోవాలి మాకు అలా అనేసి ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి, ఆనియను, అల్లం వెల్లుల్లి అన్నీ పేస్ట్ చేసి వేసేసాను. అవి బాగా పచ్చి వాసన పోయిన తర్వాత ఇదిగోండి ఇంకా నేను క్యారెట్, బంగాళదుంప, అలాగే బీన్స్ అయితే వేసుకున్న. ఒక మీడియం సైజు బంగాళదుంప, ఒక క్యారెట్, అది కూడా బాగా పెద్దగా కొంచెం మీడియం సైజుగా ఉంది. ఇంకా బీన్స్ ఒక ఇరవై బీన్స్ అయితే వేసుకున్నాను. వేసుకొని అవి కూడా కొంచెం మీడియం సైజులోనే తుంచేసుకున్నాను అనమాట. బీన్స్ అయితే చూసారు కదా, అవి అయితే కట్ చేసి అందులో వేసేసి ఒక కప్పు అంటే ముక్కాలు కప్పు వరకు పెరుగు అయితే తీసుకున్నాను. తీసుకొని ఓన్లీ పసుపు ఒక హాఫ్ టీ స్పూను, ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, అంతే అనమాట. అంతకు మించి అయితే ఇందులో నేను ఏమీ కలపలేదండి. ఇంకా పెరుగు, పసుపు, ఉప్పు అయితే వేసేసి ఇదిగోండి కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఇంకా మనం బిర్యానీ మసాలా ఉంటుంది కదా, నేనైతే బిర్యానీ మసాలా ఒక్కటే వేసేసుకున్నానండి. వేసేసుకొని మంచిగా ఉడకబెట్టేసుకున్నాను అనమాట. పెరుగులో కూడా మనకు ఆయిల్ పైకి తేలుతూ ఉన్నంత వరకు అయితే ఉడకబెట్టుకున్నాను. అలా ఉడకబెట్టుకోవడం వల్ల రుచి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఉడికిన తర్వాతే నేను ఇక్కడ కొత్తిమీర, పుదీనా అనేది వేసేసుకున్నాను. చాలా సింపుల్గా చేసేసాను అనమాట. ఇది వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, అంత సింపుల్గా చేసేసాను. ఇంకా ఇక్కడ కారపొడి కానీ ధనియాల పొడి కానీ ఇంకా ఏమీ వేయలేదు నేనైతే. ఇంకా అవి బాగా పెరుగులో బాగా ఉడికిన తర్వాత పసుపు, ఉప్పు, ఆ పచ్చిమిరపకాయ అన్నీ కూరగాయలకు పట్టేసి ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు కొత్తిమీర, పుదీనా, ఇంకా నేను నానబెట్టుకున్న రైస్ కూడా వేసేసాను. ఒకటిన్నర గ్లాసు రైస్ వేసుకున్నాను. మూడు గ్లాసులు వాటర్ అయితే వేసేసి కొంచెం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికించేసుకున్నాను. వీలైతే ఒక విజిల్ వచ్చినా కూడా చాలన్నమాట. నేనైతే టూ విజిల్స్ పెట్టేశాను. ఇంకా ఎందుకంటే కొంచెం పొడి పొడిగా ఉన్నిందంటే మా ఆయన ఉడకలేదే ఉడకలేదే అంటాడండి, అందుకనేసి ఇలా చేసేసాను. చల్లారిన తర్వాత మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇంకా వెంటనే తీసేసాను కదా, చూసారా ఇలా ఉందన్నమాట. మా పాపకైతే చాలా బాగా నచ్చింది. మా పాపకి టమోటాలు వేసుకుని వేస్తే అస్సలు నచ్చదండి. ఇంకా అందుకనేసి నేను టమోటాలు వేయలేదు, సరేలే పెరుగుతోనే సరిపెట్టుకుందాము అనుకున్నాను. మధ్యాహ్నం అయితే ఈ రైస్ అయితే చేశాను. దీంట్లోకి పెరుగు పచ్చడి చేస్తే మా ఆయన దీంట్లోకి సెట్ అవ్వలేదు. పన్నీర్ కర్రీ కానీ శనగల కర్రీ కానీ ఇలాంటివి చెయ్యి బాగుంటాయి అనేసి చెప్పారనమాట. సరేలేండి, ఈసారి చేసినప్పుడు ఖచ్చితంగా కర్రీస్ అయితే చేస్తాను, పెరుగు పచ్చడి అలాంటివి అయితే చెయ్యనులేండి అని చెప్పేశాను అనమాట. ఇంకా సాయంత్రం కొంచెం సగమే తిన్నాం మేము, అంతా ఏం తినలేదు, ఇంకా ఉంది కదా సాయంత్రం చేస్తానులేండి పన్నీరు అని చెప్పేశాను అనమాట. ఇంకా ఆ వీడియో అయితే మీతో ఏం షేర్ చేయలేదు. ఇది ఇంకా మేము మధ్యాహ్నం రైస్ తిన్న తర్వాత మా పాప కోసం ప్యాక్ తయారు చేశాను కదా, నేను మార్నింగ్ తయారు చేశానండి. ఇంకా ఆ బియ్యము, అవిసె గింజలు, మెంతులు, కరివేపాకు ఉంది కదా, మళ్ళీ అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక ఒక ట్వంటీ మినిట్స్ మళ్ళీ స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసాను. అందులోంచి మళ్ళీ జల్లు వచ్చిందనమాట. జల్లు వచ్చింది కానీ మరీ అంత ముదురు రంగులు అయితే రాలేదండి, అంటే అంత గట్టిగా అయితే రాలేదు, కొంచెం వాటర్ వాటరీగా ఉంది అనమాట. నేను పెట్టుకున్నాను, కాకపోతే బాగా కారిపోతుందండి తలంతాను అలా పెట్టుకోవడం వల్ల. అది మనం ఫస్ట్ టైమే కొంచెం జిగురు జిగురు మా పాపకు పెట్టాను, అలా పెట్టుకుంటే మనకి కారకుండా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనము ఎక్కువగా పెట్టుకోకుండా స్ప్రే లాగా చేసుకునేది బెటర్ అనమాట. నేనైతే ఎక్కువగా పెట్టేసుకున్నాను, కారిపోతూ ఉంది. ఇంకా దానివల్ల టవాల్లో అదంతా చుట్టేసుకొని తలకైతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నానండి. సాయంత్రము ఐదు గంటలకు అనమాట మా ఇంట్లో ట్యూషన్ జరుగుతూ ఉంది. నేను అప్పుడు బయట ప్యాక్ అయితే పెట్టేసుకున్నాను ఐదు గంటలకి. పెట్టేసుకొని ఐదున్నర కల్లా తలస్నానం అయితే వెళ్ళి చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, జల్లు అయితే ఇలా తయారైంది. ఇది చాలా మంచిదండి జుట్టు పెరగడానికి మాత్రం.
చాలా సింపుల్ కదా, ఇవన్నీ మన ఇంట్లో దొరికేటివే. ఇంకా మనం అప్పటికప్పటికి కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. నైట్ నానబెట్టుకోవాల్సిన పని ఉండదు, అలాగే మార్నింగ్ ప్లాన్ చేసుకోవాల్సిన పని ఉండదు, ఏమీ ఉండదు. మనం ఇలా చేసుకోవాలి అంటే అలా ఉడికించుకొని కొద్దిసేపు ఫ్యాన్ కింద పెడితే ఉడికిపోతాయి బాగా. చూసారు కదా, ఇలా మనం రోజు అప్లై చేసుకుంటే జుట్టు మాత్రం ఖచ్చితంగా పెరుగుతుందండి, ఒత్తుగా పెరుగుతుందనమాట. ఇంకా నేను ట్యూషన్ అయిపోయింది పిల్లలకి, నేను స్నానం చేసుకొని వచ్చే లోపలైతే పిల్లలకి ట్యూషన్ అయిపోయి అందరూ వెళ్ళిపోయారండి. ఇంకా మా పాప అయితే హాల్లో కూర్చోంది. సరేలే నాన్న, ఇంకా పాలు కాంచి పాలు ఇస్తాను నీకు, నేను కూడా కాఫీ పెట్టుకుంటాను అని చెప్పేసి ఇక్కడ నేను చూసారు కదా, ఆరెంజ్ కలర్ ప్యాకెట్ ఇది హెరిటేజ్ అండి. బాగా చిక్కగా ఉంటాయి పాలు అయితే మాత్రం, క్రీమ్ లాగా ఉంటాయి పాలు. ఇందులో కొంచెం అడుగున వాటర్ అయితే వేసేసి ఇంకా ఆ తర్వాత రెండు ప్యాకెట్లు పాలు అయితే వేసేసుకున్నాను. ఈ మధ్య పెరుగు బాగా తింటున్నామండి మేము. పెరుగు తింటే చాలా మంచిదన్నమాట, బ్లడ్ కూడా చా బాగా పడుతుంది. మా ఆయనకైతే బ్లడ్ ఫుల్గా ఉందండి. ఎందుకు అంటే రోజు అండి మా ఆయన ఖచ్చితంగా పెరుగన్నం అయితే స్కిప్ చేయరనమాట. మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఒక కప్పు పెరుగు కంపల్సరీగా తింటారు. ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆయనకి పద్దెనిమిది పర్సెంటేజ్ అయితే ఉంటుందన్నమాట బ్లడ్ అయితే మాత్రం. మామూలుగా అయితే వాళ్ళకు పద్నాలుగు ఉండాలి, మా ఆయనకి మాత్రం పద్దెనిమిది ఉంటుంది బ్లడ్. ఎందుకా అనుకున్నాను, అది ప్రతిరోజు మా ఆయన పెరుగన్నం తింటాడనమాట కంపల్సరీగా ఒక కప్పు. స్కూల్కి వెళ్ళినా కూడా ఏమార్టండి అస్సలు, ఇంట్లో ఉన్నా కూడా కనీసం నేను ఇంట్లో పేరబెట్టకపోయినా కూడా బయట నుంచి అయినా ప్యాకెట్ అయినా తెచ్చుకొని ఆయన అయితే ఒక కప్పు వరకు రైస్ కంపల్సరీగా పెరుగన్నం తింటారు. మేమైతే అన్నీ తిన్నా కూడా మాకు బ్లడ్ ఉండదన్నమాట. అన్నీ డ్రై ఫ్రూట్స్ తింటాము, పండ్లు తింటాము, అన్నీ తింటూ ఉంటాము. కానీ మా ఆయన మాత్రం ఏమీ తినరండి. నేను చేసిన అన్నము కూర పెరుగన్నం తప్ప ఇంకా ఏమీ తినరనమాట. ఆయన అసలు చెడు తినలే, అసలు తిన్నే తినరు. అది కూడా నేను బలవంతంగా పెడితే తప్ప తినరనమాట ఆయనంతటా ఆయన. అలా దాన్ని బట్టి నాకు అర్థమైంది, ఓ పెరుగన్నం తింటే మంచిగా రక్తం పడుతుంది అనేసి. అందుకనేసి ఇంకా నేను ఇక్కడ రెండు ప్యాకెట్లు ఇంటికే తీసుకొని వచ్చేసి పాలు, పెరుగు పేర పెట్టుకుందాము, బాగా గట్టిగా అవుతుంది, అందరం తినచ్చు అని చెప్పేశానండి మా ఆయనకైతే. ఇంకా ఇక మీదటైతే నేను రెండు ప్యాకెట్లు పాలే తెస్తానులే, పెరుగు ఏమొద్దు అని చెప్పేశారు. అది కూడా ఇంట్లో పేరపెట్టడం వల్ల పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటున్నారండి. అంటే టేస్ట్ బాగుందనమాట ఇంట్లో పేరపెట్టుకొని తినటం వల్ల. అందుకనేసి ఇక్కడ ఇంకా నేను రెండు ప్యాకెట్లు కొద్దిగా అడుగు అంటుకోకుండా వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ నేను కాఫీ పౌడర్ వేసాను కదా, మనకు పైన కవర్ ఉంటుందండి కాఫీ పౌడర్కి. ఆ కవర్ తీసేసామంటే అది గట్టిగా అంటుకుపోతుంది అనమాట లోపల. అంటే లోపల గట్టిగా అది స్టక్ అయిపోయినట్టుగా ఉంటుందండి, పొడి పొడిగా ఉండదు. ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. ఆ కవర్ అలాగే పెట్టి మనము ఎంత కావాలో అంత ఒక స్పూను టూ స్పూన్లు వేసుకొని మళ్ళీ ఆ కవర్ కప్పేసాము అంటే మనం కొన్నప్పుడు కాఫీ పౌడర్ ఎలా ఉంటుందో అలాగే ఫ్రెష్గా పొడి పొడిగా ఉంటుందండి. చాలామంది అది తెలియక కవర్ మొత్తం తీసేస్తూ ఉంటారు కదా, అలా తీయకూడదు అనమాట. మనకు ప్యాకింగ్ చేసేటప్పుడు కవర్ వేస్తారు కదా, అలా అలాగే ఉంచండి. ఇదనమాట చిన్న టిప్ అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసు.